ప్రతి ఇంటిపై మిద్దె తోటలు పెంచాలని, మార్కెట్లో లభించే రసాయన ఎరువులతో పండించే ఆకు, కాయగూరలకు స్వస్తి పలకాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. కావలి వెంగళరావు నగర్లోని శ్యామల రెడ్డప్ప గారి మిద్దెపైన మిద్దె తోట గ్రూపు సభ్యుల సమావేశం జరిగింది. కంపోస్టు ఎరువు తయారీ విధానంపై కావలి శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్ అవగాహన కల్పించారు. సేకరించే తడి, పొడి చెత్తల నుంచి ఏ విధంగా సేంద్రియ ఎరువు తయారు చేయాలో ఆయన వివరించారు. మిద్దె తోటల పెంపకం గ్రూపు సభ్యుల రెడ్డప్ప, కృష్ణారెడ్డిలు వారి అనుభవాలను, మిద్దె తోటల వల్ల కలుగుతున్న లాభాలను వివరించారు. ఈ కార్యక్రమంలో మిద్దె తోటల గ్రూప్ సభ్యులు నక్కా సాయిరాం ప్రసాద్, షేక్ కౌసర్ సభ్యులు పాల్గొన్నారు.
నేర్చుకునేదానికి మనం పురుగు మన కూరగాయల వ్యర్థాలను పాడు చేస్తే బయట వేస్తే అవి కుళ్ళిపోయి వాసన వచ్చి కుళ్ళిపోయి ఉన్నారా అంత వచ్చింది సార్ జనాలు
Thank you.
కానీ నేను మామూలుగా కంపోస్ట్ నేను చేసుకుంటూ ఉంటాను ఇంట్లో. డ్రై లీవ్స్ కంపల్సరీ యూజ్ చేస్తాను. వాటెవర్ మీ స్కూల్లో అయినా కానివ్వండి, నా గార్డెన్లో వచ్చినటువంటి డ్రై లీవ్స్ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్క ఎండు ఆకు ఎక్కడ కూడా ఒక్కటి కూడా వదలను. కాకపోతే నేనేసే డ్రై లీవ్స్ కొన్ని సెలెక్టెడ్ ఉంటాయి. కానగాకు ఉంటుంది, వేపాకు ఉంటుంది, సీతాఫల ఆకులు ఉంటాయి, జామ ఆకులు ఉంటాయి. ఈ ఆకులన్నీ కూడా చెట్ల కింద కానీ ఎక్కడైనా ఉంటాయి కదా, అవి ఎండాకులో వేసుకొని.
ఓకే, అలా కాదు, ఉండు. ముందు అరవై లీటర్ల బిన్ తీసుకోండి. అది కూడా నేషనల్ సూచించిన ప్రకారం ఏదైతే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రకారం మనకి మూడు రకాల బిన్స్ ఉంటాయి, నాలుగో రకం బిన్ కూడా ఉంటుంది. తడి చెత్తకి ఓన్లీ గ్రీన్ బిన్ వాడాలి, పొడి చెత్తకి బ్లూ బిన్ వాడాలి. ఏదైతే హజార్డస్ట్ వేస్ట్ ఉంటుందో అది రెడ్ బిన్ వాడాలి. ఇంకో వేస్ట్ ఉంది తెలుసా మీకు? ఈ waste, batteries, cell phones, electronic items వేయడానికి అదొక బిన్, అది బ్లాక్ బిన్లో పెట్టాలి. ఇది వెట్టు ఇచ్చింది. మీరు మన మనిషికి ముక్కుకి ఎలా అయితే శ్వాస శ్వాసనాళ ముక్కు ద్వారా
ఆహార పదార్థాల్లో ఎక్కువగా రసాయనాలు కలిసి ఉంటాయి కాబట్టి మనం ఏం కొనాలన్నా కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ రసాయనాలతో నిండిపోయి మన శరీరం అంతా ఆరోగ్యమయం లేకుండా రోగాలమయం అయిపోతున్నది. అందువల్ల ఏంటంటే మనము డాక్టర్ దగ్గర పోయేంత వరకు మన శరీరంలో ఏం రోగాలు ఉన్నాయో కూడా తెలియడంలా. ఇలాంటి పరిస్థితుల్లో బజార్లో ఆకుకూరలు కాయగూరలు కొనే బదులు మనకున్నటువంటి తక్కువ స్థలంలోనే మనం కాయగూరలు ఆకుకూరలు పళ్ళు కనుక పండించుకుంటే మనం చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు అనేటువంటిది ఈరోజు ముఖ్యంగా ముఖ్యమైనటువంటి విషయం. అందువల్లనే మనం మిద్దె తోటల మిత్రులు అందరూ వచ్చినారు, వాళ్ళకందరికీ చాలా కృతజ్ఞతలు. ఇలాగే అందరూ మిద్దె తోటలు కానీ పెంచుకొని మనమే మన పంటలు పండించుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు అనేది నా భావన. సో ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో బషీర్ సార్ కూడా చాలా విషయాలు చెప్పాడు. అంటే కంపోస్ట్ ఎట్లా తయారు చేయాలి, దాన్ని మనం బయట తీసుకొని రావాలంటే దాంట్లో అంతా మళ్ళీ రసాయనాలే ఉంటాయి కాబట్టి ఇంట్లో ఆవు పేడ, మట్టి, తర్వాత కాయగూరలు వేస్ట్ ఇవన్నీ తీసుకొని మనము తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో లిక్విడ్ ఫర్టిలైజర్, కిచెన్లో ఎంతో మనకి కాయగూరలు వేస్ట్ ఉంటుంది. ఆ వేస్ట్ను ఒక బకెట్లో వేసి నీళ్లు పోస్తే ఒక వారానికి లిక్విడ్ ఫర్టిలైజర్ అవుతుంది. ఈ విధంగా ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని మన మొక్కలకు కనిపోస్తే మనం రసాయనాలు వాడకుండా బయో అంటే ఆరోగ్యకరమైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు పండించుకోవచ్చు అన్నటువంటిది నా ఉద్దేశం.
ఈ మిద్దె తోటల పెంపకం అనేటువంటి ఈ సమావేశం, ఈరోజు జరిగినటువంటి సమావేశంలో మిద్దె తోటల ద్వారా అందరూ కూడా మన ఇంటిలో తయారయ్యేటువంటి వ్యర్థాలని ఉపయోగించుకోవడం ప్రధానమైనటువంటి అంశమే కాకుండా అది మన ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కావలి కనకపట్నం దిశగా ప్రయాణిస్తున్నాం మనము, అందుకోసం అందరూ కృషి చేయాలి అనేటువంటి ఆ నినాదంతో పాటు బషీర్ గారు చెప్పినట్లుగా కావలి అందాల కనకపట్నం దిశగా ప్రయాణించడానికి ఇది సుగమం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటి సమావేశాల ద్వారా అన్ని కుటుంబాల వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి దాని వాళ్ళకున్నటువంటి ఆ వ్యర్థాలని ఏదో సైడు కాలువలో పడేసి ఆ ఈగలు దోమలు జబ్బులు వచ్చేటువంటి అవకాశం లేకుండా అందరూ కూడా ఈ వ్యర్థాలని తమకు తాముగా మళ్ళీ వాళ్ళ యొక్క మిద్దె కానివ్వండి, ఆరు బయట కానివ్వండి, ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ మొక్కల్ని కానీ కూరగాయలను కానీ పండించుకునేడానికి అవకాశం కల్పించే దిశగా ఈరోజు ఈ సమావేశం జరిగింది. ఆ విధంగా అందరూ కూడా ఎడ్యుకేట్ అయ్యి కావలిని కనకపట్నంగా కాకుండా పరిశుభ్రంగా ఉండడం, మన ఆరోగ్యం కూడా బాగా ఉండడం కోసంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి కోరుకుంటున్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three nine eight double six one six zero one double nine.